ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి మాట. అయ్యా, ఒకరిని పొమ్మనే కంటే మనమే పోతే మంచిది కదా. వెంకయ్య స్వామి బాట. కోపతాపాలు మానవులకు సహజం. అవి వస్తుంటాయి, పోతుంటాయి. అంతేకాకుండా అవి వ్యక్తి సంస్కారాన్ని బట్టి ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇవి వ్యక్తిగతమైతే పర్వాలేదు. వాటి తీవ్రతను ఎదుటివారి మీద చూపించటం తప్ప ఇతరుల వల్ల మనకు గిట్టని పరిస్థితులు ఎదురైతే వాటి నుంచి దూరంగా వెళ్ళటం మంచిది. మానవత్వం మంట కలిస్తే శత్రుత్వం మారణహోమం సృష్టించింది సృష్టించి అశాంతిని ప్రజ్వలింపజేస్తుంది. అది ఎవ్వరికి మంచిది కాదు, మనశ్శాంతిని ఇవ్వదు. ఒకప్పుడు స్వామి సేవకుల్లోని ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగి గొడ్డళ్లతో కలియబడ్డారు. ఒకతను బాగా దెబ్బలు తిని రక్తం కారుతుంటే గ్రామంలోని పెద్దలకు చెప్పుకున్నాడు. వారి స్వామి దగ్గరికి వెళ్ళి మెడ మీద కొరికిన వానిని ఆశ్రయము నుంచి వెళ్ళగొట్టమని అభ్యర్థించగా శ్రీ స్వామివారు తన తీర్పు వల్ల ఎవరినీ నొప్పించడం ఇష్టం లేక గ్రామ పెద్దలతో ఒకరిని పొమ్మనే కంటే మనమే పోతే మంచిది కదయ్యా అంటూ తీర్మానించారు. ఆ తీర్పు రాక్షస ప్రవృత్తి కల వారిలోనూ ఎంతో మార్పు తెప్పించింది. తన కోపం తన శత్రువని మర్చిపోవద్దు, ఆవేశానికి అవకాశం ఇవ్వవద్దు అనేది ఆ తీర్పులోని అంతరార్థం. ఓం నారాయణ ఆది నారాయణ.